దాదాపుగా గత మూడు రోజులుగా విజయవాడలో ఏదైతే వరద ఉన్న విజయవాడ వాసులు దగ్గర ఆ వాసు వర జనాలు వరద వల్ల ఇబ్బంది పడుతూ ఏ రకంగా దాంట్లో భాగంగా మా ముఖ్యమంత్రి వైపు చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ సహకర్లు నారా లోకేష్ బాబు గారు శాసనసభ్యులు మా పార్టీ అధికార సహాయ సహకారాలు అందించే విధంగా వాళ్ళందరూ తెచ్చి సహాయం చేయడం జరుగుతుంది అదేవిధంగా ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా క్రైసిస్ మేనేజ్మెంట్లో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకృతి వచ్చేటువంటి సమస్యలు సరిదిద్ది మళ్ళీ గాలిలో పెట్టేటువంటి విషయాల్లో గతంలో గత మూడు నాలుగు రోజుల నుంచి మారి ప్రజలకు ఇస్తూ వారు ఎంత ఇబ్బంది పడుతున్నారో అంతకు మించినటువంటి శ్రమ తీసుకొని వారు వయసులో కూడా ఈరోజు బాధ్యతగా ముఖ్యమంత్రి వర్యులు చేసినటువంటి రాష్ట్ర ప్రజలకు తెలుగు వాడికి ఎక్కడ ఇబ్బంది కలిగినా కూడా నేను విధంగా ముఖ్యమంత్రి వర్యులు రాత్రి కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి దగ్గరికి మేము భరోసా ఇస్తూ ఈరోజు వాళ్ళని మళ్ళీ మామూలు స్థితిని తీసుకుంటానికి ప్రయత్నం చేయడం వారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా శాసనసభ్యులు మేము అక్కడికి ఆ ప్రాంతానికి జరిగినటువంటి నష్టం వరద బాధితులు ఈరోజు ప్రతి ఒక్క ఇబ్బంది కూడా సమూలంగా మొత్తం వాళ్ళలో ఆస్తి నష్టం అదేవిధంగా అన్ని రకాలుగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో నేను ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఎమ్మెల్యే తర్వాత మూడు నెలల నా యొక్క జీతాన్ని ఏదైతే నా అలవెన్సెస్తో పాటు అదేవిధంగా సంబంధించినటువంటి గౌరవ వేతనం మా శాసన ఏదైతే ఫౌండేషన్ మేము అప్పటి జరుగుతుంది తెలుగు నుంచి కూడా చాలా మంది నిన్న జీరంగ గౌడ్ పది వేల నూట ఆ యొక్క వరద సహాయానికి నిధిని పంపించడం జరిగింది అంటే మేము ఇక్కడ ఉన్నట్టు ఈరోజు నేను ఇచ్చేటువంటి పిలుపు ఎవరూ నియోజకవర్గమే కాకుండా ఈ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఒక బాధ్యతగా రోజు రాష్ట్రంలో విజయవాడలో వస్తున్నటువంటి కష్టం వరద బాధితులకు సహాయం రోజు కాదు ప్రతి ఒక్క పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ అందరూ కూడా ఎవరికైతే పెద్ద హృదయంతో మనకు ఉన్నటువంటి ఈ సహాయాన్ని చేయాలని చెప్పి నా పుట్టిన ఈ రోజు ఈ యొక్క చెట్టుని ఐదు లక్షల రూపాయలకు ఏదైతే మూడు నెలల నా వేతనాన్ని అదే రకంగా నా అలవెన్సెస్ అన్నిటి కూడా ఐదు లక్షల రూపాయల వంద సహాయం పంపించడం జరుగుతోంది ఉంది సహాయం చేసిన పార్టీ శ్రేణులు కావచ్చు కొంతమంది సినీ కాలం కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అందించారు ఆఖరికి ఇన్ని మాటలు మాట్లాడి జగన్ మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు గారి నుంచి ఒక బాటిల్ నీళ్లు కానీ లేకపోతే ఒక రూపాయి సహాయం కానీ లేకపోతే కనీసం ఒక అన్నం పొందడం కానీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు కానీ కేవలం విమర్శలు చేస్తూ ఈరోజు దాడులు చేస్తూ దు మరొకసారి మేమందరం కూడా ఏదైతే రాష్ట్రం ప్రాంతం కష్టంలో ఉన్నప్పుడు మీ చేత సహాయం చేయండి అంతే తప్ప ప్రభుత్వానికి సహకరించే సలహాలు ఇవ్వడం తప్ప ఈ విపత్కర సమయంలో కూడా మీరు విషయం చెప్పిన కార్యక్రమాలు వాడుకోవాలని కోరుకుంటూ మరొకసారి